మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను శివరాజ్ శంకర్. ప్రస్తుతం మనతో ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ప్రవచనకర్త శ్రీ K.V Koteswararao గారు ఉన్నారు. వారితో మాట్లాడి ప్రస్తుతం కొన్ని ఆధ్యాత్మిక సంబంధించి కొన్ని విషయాలు చర్చిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మనం ఆధ్యాత్మిక విషయాల్లో మొదలు పెట్టబోయే ముందు చాలా మొదల నుంచి వద్దాం. ఎలా అయితే విష్ణువు అగ్నిలింగాన్ని మొదలకు వెతుక్కుంటూ వెళ్ళారో అలాగే మనం భగవంతుని మొదటి నుంచి వెతుక్కుంటూ వెళ్దాం. సో ఆధ్యాత్మిక విషయాలు ముందుకు వెళ్ళే బదులు, ముందుకు వెళ్ళే కంటే ముందే కూడా ఇక్కడ దేవుడు అనేది ఉన్నాడా లేడా అనే విషయం చాలామందికి ఉన్న డౌట్. అసలు దేవుడు అంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటి, మీరేం చెప్తారు?
ఓ శ్రీ గురుభ్యో నమః. మమ మాతా పితృభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః.
జై గురు.
ఒక సనాతన ధర్మంలో ఈ ప్రశ్న ఉదయిస్తూ ఉంటుంది. ఏమిటనంటే భగవంతుడు ఉన్నాడా లేడా అనేది.
అవును
ప్రశ్నించటం తప్పులేదు. ప్రశ్నించిన తర్వాత దాన్ని ఆచరణలో పెట్టకపోవటం వల్లే ఉన్న సమస్య వస్తుంది.
అవును
ఎందుకనంటే మన సనాతన ధర్మంలో రామాయణం ప్రారంభంతోనే ప్రశ్నతోనే ప్రారంభమవుతుంది.
అవును.
కోనస్మిన్ సాంప్రతోలికే గుణవాన్ కశ్య వీర్యవాన్, ఈ లోకంలో 16 లక్షణాలు కలిగిన వాడు ఎవరన్నా ఉన్నారా అని చెప్పనాను. అది ఎంతో తపశ్శక్తి కలిగి ఉన్న వాల్మీకి మహాముని అడుగుతాడు నారద మహాముని. అట్లాగే మన వేదాంతం అంతా కూడా ప్రశ్న పరంపరగా గురువు గారిని అడగటం, శిష్యులు గురువు సమాధానం చెప్పటం, ప్రశ్న సమాధానాలతోనే మన యొక్క సనాతన ధర్మం అంతా కూడా ఉంటుంది.
ఈవెన్ మహాభారతం కూడా అలానే స్టార్ట్.
అంతే, మహాభారతం కూడా ఆ విధంగానే ఉంటుంది.
అలా.
అంటే ప్రశ్నించడం తప్పు కాదు. ప్రశ్నించటం చేసిన తర్వాత గురువు దగ్గర సమాధానం దొరికిన తర్వాత దాన్ని ఆచరణలో పెట్టాలి. ఆచరణలో పెట్టినట్టయితే అది తరతరాలుగా ముందుకు వెళుతూ ఉంటుంది. భగవంతుడు ఉన్నాడా అనే ప్రశ్న, అసలు భగవంతుడు ఉన్నాడా అనే ప్రశ్నలను ఆన్సర్ ఉంది. ఎందుకని భగవంతుడే లేకపోతే ఆ పదమే రాదు.
అవును
ఒక తినే వస్తువు ఉంది, ఆ వస్తువు పేరు వచ్చిందంటే అంతకుముందు లేకపోతే ఆ పేరే రాదు. కాబట్టి భగవంతుడు ఉన్నాడా అనే ప్రశ్నలో ఉన్నాడని నువ్వు అంగీకరించినట్లే అవుతుంది. అసలు ఆ వస్తువే కంప్యూటర్ పుట్టలేదు, కంప్యూటర్ పుట్టకముందు ఆ పదం లేదు కదా.
అవును.
కంప్యూటర్ వచ్చిన తర్వాత ఆ పదం వచ్చింది అంటే ఎదురుగా లేకపోవచ్చు మనకి. అంటే భగవంతుడు ఉన్నాడు అనే దానికి ఉన్నాడా అనే ప్రశ్న లేదు. అసలు ఈ సృష్టి అంతా ఎవరు సృష్టించారు? భగవంతుడే లేడని అనుకుందాం. సృష్టి అంతా ఎవరు సృష్టించారు? సృష్టించిన దానిలోకి మనం పుట్టాము. ఈ సృష్టించిందంటే దీనికి ఒక నియతి ఉన్నది, ఒక ఆర్డర్ ఉంది. ఈ నియమించిన దాంట్లో, సృష్టించిన దాంట్లో ఆ నియతి ఉన్నది అని అంటే దానికి సంబంధించిన కర్త ఉన్నాడు, సృష్టికర్త నియంత ఉన్నాడు నేను. అయితే నియతి ఉన్నది అని అంటే నీతిలో 4 విషయాలు ఉంటాయి. ఒకటి పద్ధతి ఉంటుంది, రెండు ప్రయోజనం ఉంటుంది, మూడు అందం ఉంటుంది, నాలుగు అర్థం ఉంటుంది. ఈ నాలుగు ఉంటేనే అది నియతి అంటారు. ఏమిటి అని చెప్పి ఆలోచిస్తే పద్ధతి. ఈ సృష్టి అంతా కూడా ఒక క్రమ పద్ధతిలో ఉంది. ఏ గ్రహాలైనా సరే వాటి వాటి కక్షల్లోనే ఒక పద్ధతి ప్రకారంగా నియమం ప్రకారం తిరుగుతూ ఉన్నాయి. సూర్య చంద్రాదులు, తారకులు, నక్షత్రాలు, ఇవన్నీ కూడా ఈ సృష్టి అంతా కూడా, ప్రకృతి అంతా కూడా ఒక పద్ధతి ప్రకారంగా ఉన్నది. వసంత ఋతువు వచ్చిందంటే అన్నీ చిగుళ్ళు ఇస్తూ ఉన్నాయి, శశిరం వచ్చిందంటే ఆకులు రాలిపోతూ ఉన్నాయి. ఇదంతా ఒక పద్ధతి ప్రకారం జరుగుతూ ఉంది. తర్వాత వీటికి ఒక ప్రయోజనం ఉంది, సృష్టికి ఒక ప్రయోజనం ఉంది, ఇది ఒక అందం ఉంది.
అవును
ఏమిటి అందం అని చెప్పనంటే వాడు ఎప్పుడూ ఒకే రకంగా ఉంటాం. ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటాం.
అవును
ఏ యొక్క చెట్టు విత్తనం నుంచి అదే చెట్టు రావటం, మనిషి గర్భాన మనిషి పుట్టడం, జంతువు గర్భాన జంతువు పుట్టడం, పక్షి కడుపున పక్షి పుట్టడం, ఇదంతా కూడా ఎక్కడ ఏది జరగాలో అక్కడ అవి జరుగుతూ ఉంటమే అది అందం.
అవును.
అర్థం ఉంది అంటే ఇది జ్ఞానవంతంగా ఉంది ఇదంతా కూడా. అంటే తెలుసుకుంటూ ఉంటే అనేకం బయటపడుతూ ఉంటాయి. అంటే జ్ఞానపరంగా ఉన్నది. అంటే ఒక పద్ధతి, ఒక ప్రయోజనము, ఒక అందము, ఒక అర్థము, ఈ నాలుగు కలిసి ఉంటే దాన్ని నియతి అంటాడు. ఆ నియత ఉన్నదంటే నియంత ఉన్నట్టే. ఒక వస్తువు సృష్టించబడింది అని చెప్పని ఆలోచన చేసినప్పుడు ఆ సృష్టించిన వాడు ఒకడున్నాడని, నీ ఎదురుగా లేకపోవచ్చు, కానీ సృష్టించబడిన వస్తువు ఉన్నదంటే సృష్టించిన వాడు ఒకడున్నాడని. ఒక తోట ఉంది, అందమైన తోట ఉంది, పూల పంక్తులతోనూ ఫల పంక్తులతోనూ నిండుగా ఉన్నది. అక్కడంతా కూడా చాలా నీటుగా కనపడతా ఉంది. అంటే ఒక పద్ధతి ప్రకారం అక్కడ కనపడతా ఉంది. అలాగే ప్రయోజనం ఉంది, ఫలపుష్పాలు అందరూ చేస్తూ ఉన్నాయి, అందంగా ఉన్నది. ఏమిటి, ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడే ఉంది, ఏ చెట్టు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండిపోయింది. ఇది అర్థవంతంగా ఉంది. అంటే జ్ఞానపరంగా తెలుసుకుంటూ ఉంటే తెలుసుకోగలిగేంత స్థాయి ఉన్నది. అంటే ఇప్పుడు ఈ నాలుగు ఉన్నాయి అంటే అక్కడ తోట అందంగా కనపడుతుంటే, తోట ప్రయోజనంగా కనపడుతుంటే, తోట అందంగా కనపడి ప్రయోజనంగా ఉండి పద్ధతి ప్రకారంగా ఉండి వాటన్నిటినీ కూడా చుట్టూ పాదులు తవ్వి నీళ్లు పెట్టడం ఎంత ఉన్నదంటే తోటమాల అనేవాడు ఒకడున్నాడు అయినాక
గురువుగారు, విశ్వం అంతా ఒక సిస్టమేటిక్గా నడుస్తుందంటే ఎవరో నడిపిస్తున్నట్టే లెక్క అని అనుకుందాం.
అంతే.
కానీ దేవుడు ఉన్నాడు, దేవుడు లేడు అనే ఈ రెండు ప్రశ్నలు ఎప్పుడు మొదలైతాయి అంటే, ఎవరైతే ఎంత నిజాయితీగా ఉన్నా, ఆధ్యాత్మికంగా ఉన్నా ఎదురు దెబ్బలు తింటూ ఉంటాడు. కష్టపడినా ఓ ఫలితం, సరైన ఫలితం రాదు. విసిగి వేసారిపోయి అసలు దేవుడే లేడు, ఇదంతా ట్రాష్ అని చెప్పేసి చాలామంది మెదడులో వచ్చే ప్రశ్న. దానికి ఏం చెప్తారు?
మనకి జ్ఞానం పెరుగుతున్న కొద్దీ ఆనందం పెరుగుతూ ఉంటుంది. మనకి జ్ఞానం పెరగలేదనుకో, అవిద్యలో ఉన్నాం అనుకోండి, అజ్ఞానంలో ఉన్నాం అనుకోండి, ఉన్నది ఉన్నట్లుగా గ్రహించలేము.
ఉన్నదానితో ఉన్నది గ్రహించలేకపోయినా పర్వాలేదు, లేనిది దాన్ని ఊహిస్తూ ఉంటాం. ఒక చీకట్లో తాడును చూశాము, తాడును తాడుగా చూడకపోతే ఇబ్బంది లేదు. తాడులో పామును చూస్తాం. ఆ పామును చూసినప్పుడు ఎప్పుడైతే తాడులో పామును చూసామో అసలే లేదు, ఉన్నదాన్ని ఉన్నట్లుగా చూడలేకపోవటం, లేని దాన్ని ఆ తాడులో చొప్పించి చూడటం. ఎప్పుడైతే పామును చొప్పించావో అక్కడ భయం అనేది వచ్చేసింది, ఆందోళన వచ్చేసింది, తర్వాత బొస కొట్టడం వచ్చేసింది, కాటు వేయటం వచ్చేసింది, పెద్దగా అరవటం వచ్చేసింది, అన్నీ వచ్చేసింది. తండ్రి అనేవాడు వచ్చి లైట్ చూపెట్టాడు, గురువు రూపంలో వచ్చి లైట్ చూపెట్టాడు. చూపెట్టగానే ఎక్కడ్రా పాము అని అంటే అది పాము అనుకున్నాను అని అంటాడు. అప్పుడేమైంది? ఇప్పటి వరకు వచ్చిన ఆందోళనని పోయినాయి కదా.
పోయినాయి.
ఇది మనోస్థాయిలో జరిగేది కాదు. వెలుగు చూపెడితేనే జ్ఞానం వల్ల మాత్రమే భయాందోళనలు తొలగుతాయి. రెండవ వస్తువును చూసినప్పుడే భయం అనేది వస్తుంది. ఉన్నదంతా ఒకే వస్తువు అయినప్పుడు ఇక దానికి భయం ఎక్కడుంది? తాడును తాడుగా చూసామని అనుకోండి, ఇది భగవత్ విషయం అంతా కూడా, ఇది భగవత్ సృష్టి. ఆ భగవతత్వాన్ని చూసినప్పుడు రెండవ వస్తువే లేదు నీకు అక్కడ. మహర్షుల దగ్గర మనం చూసే ఉంటాం, భరతుని కాశ్యపం ఇవన్నీ అన్ని ఆశ్రమాల్లో మనం చూసి ఉన్నాము.
అవును.
ఏమిటి రామచంద్రమూర్తి అక్కడ శరభంగాసుర మహాముని, అక్కడ సుదేశ మహాముని, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ క్రూర జంతువులు సాధు జంతువులు కలిసిమెలిసి ఉన్నాయి. ఎట్లా ఉండగలిగినాయి? అందరిలో కూడా ఒకే తత్వాన్ని చూసుకుంటూ వెళ్ళారు వాళ్ళందరూ కూడా. మనం అది చూడలేకపోవటం వల్ల, రెండోది రావటం వల్ల భయాందోళన కలిగింది. ముందు నువ్వెవరివో నువ్వు తెలుసుకోవటం వల్ల సకల దుఃఖాలకి విముక్తి అయిపోతాం.
ఎంత నిజాయితీగా కష్టపడ్డా ఫలితం మాత్రం నెగిటివ్గానే వస్తుంది. అప్పుడే దేవుడు లేడు అనేది వాళ్ళకు వచ్చే అభిప్రాయం. దీని గురించి ఒక్క మాటలో ఏం చెప్తారు?
ప్రారంభంలో నువ్వు ధర్మాన్ని ఆచరించినప్పుడు కొన్ని కష్టాలు ఉండొచ్చు, కానీ అంతిమంగా సుఖమే వస్తుంది. రాముడు ఆ ధర్మాన్ని ఆచరణ చేసుకునే 14 సంవత్సరాల పాటు అడవికి వెళ్ళాడు. అయినప్పటికీ కూడా ఇవేమి శాశ్వతం కాదు, ధర్మం ఒక్కటే, సత్యం ఒక్కటే శాశ్వతం అనుకుని వెళ్ళాడు. 14 సంవత్సరాల తర్వాత భరతుడు వచ్చినప్పుడు దశగుణం భవేత్ అన్నాన్ని ఇచ్చిన ఈ కోశాధికారం, ఈ కోశాలు, ఈ ధాన్యాధికారం, ఈ గృహాలు ఇవంతా కూడా పదింతలు చేసి పెట్టానని అన్నాడు. అవ్వాల్సిన అవసరం లేదుగా. ఈవెన్ రాముడు పరిపాలన చేసినా పదింతలు పెరిగే అవకాశం ఉండకపోవచ్చేమో. సత్యధర్మాలను పాటించినందువల్ల ఆ ప్రారంభంలో నీకు కష్టం అనిపించవచ్చు, కానీ అంతిమంగా మాత్రం సుఖమే వస్తుంది. ఆ మాత సీతామాత చెప్తుంది.
కర్మని నమ్మి బలంగా ముందుకు వెళ్తూ ఉండాలి.
వెళ్తూ ఉండ నీ పని నువ్వు చేస్తూ ఉండాల్సిందే, ధర్మాన్ని ఆచరిస్తూ వెళ్ళిపోవాల్సిందే. నీ యొక్క చేతిలో, నీ కర్మల్లో ధర్మం, నీ వాక్కులో సత్యం, నీ హృదయంలో ప్రేమ ఉన్నప్పుడు భగవంతుడు నీ దగ్గరికి వస్తాడు. ఈ రెండు తప్పనిసరిగా, ఈ మూడు తప్పనిసరిగా ఉండాలి. నువ్వు దేశస్పృహ, ధర్మస్పృహ, దైవస్పృహ, ఈ మూడు ఉండాలి. ఉన్నప్పుడు మనిషి ఎప్పుడు జ్ఞానంతో పరిపూర్ణం అవుతూ ఉంటే ఎప్పుడు ఆనందంగానే ఉంటాడు. ఋషులు ఎందుకు ఆనందంగా ఉంటారు?
కారణం ఇదే.
రైట్. గురుగారు, ఇక్కడ యువతకి పెద్దవాళ్ళకి ఒక పొరపత్యం ఉంటుంది. ఇక్కడ సైన్స్కి అలాగే ధర్మానికి ఏదైతే డిఫరెన్సెస్ ఉంటుందో అది కొంతమంది ఏమో సైన్స్లోనే ధర్మంలోనే సైన్స్ ఉంది, లేదు సైన్స్ వేరు ధర్మం వేరు. అసలు ఇక్కడే మనం దేవుణ్ణి ఎవరు అని చూడాలా, దేవుడు అంటే ఏంటి అని చూడాలా?
నువ్వు నీ ఆచరణ, నీ ఆలోచన ఏ విధంగా ఉండాలని చెప్పని ఆలోచన చేసినట్టయితే నీ ధర్మానికి సైన్స్ అందుకోలేకపోవచ్చు. ధర్మశాస్త్రం అన్నారు. శాస్త్రం అంటే అర్థం ఏమిటి? అందరూ తెలుసుకోగలిగిందేననే, అందరికీ అందేనది శాస్త్రం అని అన్నాడు. గీతాశాస్త్రం, ధర్మశాస్త్రం, నీతి శాస్త్రం. అయితే ఈ యొక్క విజ్ఞాన శాస్త్రం దాన్ని అందరికీ అందుకోలేకపోవచ్చు, కానీ ధర్మశాస్త్రం అందకుండా ఉండేది సమస్య లేదు అసలు. ఇక్కడ ఉన్నదే ఎక్కడైనా ఉన్నది, ఇక్కడ లేనిది ఎక్కడా లేదు. వ్యాస భగవానుడే చెప్పాడు కదా. కాబట్టి నీ యొక్క సనాతన ధర్మశాస్త్రంలో ఏమిటి అని చెప్పనంటే సైన్స్ అంతవరకు, విజ్ఞాన శాస్త్రాలు అంతవరకు ఎదక్కపోవచ్చు, కానీ ఎదుగుతున్న కొద్దీ అనేక విషయాలు బయటపడుతూనే ఉంటాయి. ఎప్పుడైతే నువ్వు తెలుసుకోవడం జరిగిందో అనేక శాస్త్రాలు బయటకు వస్తూ ఉంటాయి. సృష్టించిన దానిలో ఏదైనా సరే నువ్వు వెతుక్కుంటూ వెళ్ళిపోతుంటే దాన్ని తెరుచుకుంటూ దాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఒక్కొక్క శాస్త్రం బయటపడుతుంది. ఈ సనాతన సృష్టి రచన చేయబడింది. ఈ సృష్టించిన దానిలోంచి మన వాళ్ళు వెతికి చూశారు. ఫలపుష్పాదులు, వృక్షాలు వీటన్ని వెతుక్కుంటూ వచ్చారు. ఈ వృక్షాలను వెతుక్కుంటూ లోపలికి వెళితే తెలుసుకున్న కొద్దీ వృక్షశాస్త్రం బయటపడింది. మానవుడు ఏంటి ఏమున్నది అనేది తెలుసుకున్న కొద్దీ లోపలికి తెలుసుకున్న కొద్దీ వైద్యశాస్త్రం బయటకు వచ్చేస్తుంది. అంతే కదా. ఆకాశానికి వెళుతున్న కొద్దీ కాంతి గురించి తెలుసుకున్న కొద్దీ జ్యోతిశాస్త్రం బయటకు వచ్చేస్తుంది. అలాగే ఆకాశంలో ఏమేమి ఉన్నాయని చెప్పి నేను ఖగోళంలో ఏమున్నదని ఖగోళ శాస్త్రం బయటకు వచ్చేస్తుంది. ఈ సృష్టించిన దానిలో ఏదైతే తెలుసుకుంటూ ఉన్నామో ఆ తెలుసుకుంటున్న కొద్దీ ఒక్కొక్క శాస్త్రం బయటకు వస్తూ ఉంటుంది. మనసు ఏంటి దాని గురించి తెలుసుకుంటూ వెళ్ళారు, మనస్తత్వ శాస్త్రం వచ్చేసింది. కాబట్టి సృష్టించిన దానిలో ఏదైతే ఉందో దాన్ని తెలుసుకున్న కొద్దీ ఒక్కొక్క శాస్త్రం బయటకు వస్తూ ఉంటుంది. అది మానవ జీవితానికి, మానవ శరీర శాస్త్రంలో ఈ శరీరంలో ఏమున్నది, ఎన్ని అంగాలు ఉన్నాయి, వాటి పనితీరు ఏంటి, ఉన్నది ఒకే శక్తి అనేకంగా అనేక అంగాల ద్వారా వెళుతున్నప్పుడు అనేక కార్యాలు జరుగుతున్నాయి. ఈ శరీరాన్ని గురించి తెలుసుకుంటున్నప్పుడు మానవ శరీర శాస్త్రం అనేది ఒకటి వచ్చిందిగా, ఫిజియాలజీ అనేది ఒకటి వచ్చిందిగా. దీంట్లో ఒకటే కాదు, ఇది కన్ను ఏం చేస్తుంది, ఆప్తమాలజీ వచ్చింది, ఈఎన్టీ వచ్చేసింది, అన్ని రకాలుగా వచ్చేసింది. తెలుసుకుంటున్న కొద్దీ ఒక్కొక్క శాస్త్రం బయటకు వస్తూ ఉంటుంది. తెలియకుండా ఉన్నంత కాలం ఏది బయటకు రాదు విజ్ఞానం.
శాస్త్రం అనేది తెలుగు పేరు, సైన్స్ అనేది ఇంగ్లీష్ పేరు. శాస్త్రానికి తెలుగులో సైన్స్ అనే అంటారు ఇంగ్లీష్లో.
అంతే.
సో సైన్స్ శాస్త్రం రెండు ఒకటే. గురుగారు, ఇక్కడ ముఖ్యంగా సైన్స్ ఎదుగుతున్న కాలం ఇది. సైన్స్తో అంతా కంటి ముందు నిజం కనపడుతుంది, దాన్ని నమ్ముకుంటూ పోతున్నాం. ఇక్కడ భగవంతుడు అవసరం ఏముంది అని ఇంకొకటి, అమెరికాలో ఉన్నవాడికి లక్ష్మీ పూజ తెలియదు, విదేశాల్లో ఉన్న వాళ్ళకి లక్ష్మీ దేవత ఉంది, దేవుణ్ణి పూజిస్తే, ఈ దేవుణ్ణి పూజిస్తే ఇలాంటి లాభాలు వస్తాయని తెలియదు. వాళ్ళు ఏం పూజించరు. కానీ వాళ్ళు ఆర్థికంగా బాగా ఎదిగారు, అంత పెద్ద పెద్ద అంతస్తులు కట్టి అంతా బాగా ఎదిగారు. కానీ ఏంటి, ఎక్కడ జరుగుతుంది? మనం ఎంత చేస్తున్నా కానీ ఎదగట్లేదు, ఎక్కడ జరుగుతుంది అక్కడ లోపల?
ముందు భగవంతుడు అవసరం ఉందా లేదా అనేది వ్యవసాయదారుడు విత్తనం నాటుతున్నాడు, సకాలంలో నాటుతున్నాడు, వర్షాకాలంలోనే భూమిని దున్ని ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. నీ ప్రయత్నం ఏంటి? విత్తనం నాటటం, నారు పోయటం, నీరు పోయటం. చివరికి వచ్చేటికి ఫలం వచ్చేటప్పటికే వర్షం ఎప్పుడు వస్తుందా పైన ఎందుకు చూస్తాడు? భగవంతుడా నాకు ఏ ఉపద్రవాలు లేకుండా చూడు, నా ధాన్యం నాకు ఇంటికి వచ్చేటట్టుగా అంటే పైన చూస్తున్నాడంటే ఎవడో ఒకడు ఉన్నాడనేగా,
సో వాళ్ళ టర్మినాలజీలో భగవంతుని ఎదుగుతున్నాడు.
అంతే కదా. అంటే నీకన్నా అతీంద్రియమైన శక్తి ఒకటి ఉంది, ఆ శక్తుల వల్ల ఇవన్నీ వచ్చేసినాయి. లేకపోతే సముద్రంలో ఉన్న ఉప్పు నీరు పైకి వెళ్తూ ఉంది, పైకి వెళ్ళి అది కిందకు వచ్చేటప్పటికే తీయగా ఎందుకు మారుతుంది అంటే ఏదైనా పై చూపుకు వెళుతున్న కొద్దీ అది ఫిల్టర్ అయ్యి వస్తుంది, పవిత్రమై వస్తుంది. ఉన్నది ఉప్పు నీరే, తాగయోగ్యం కాదు కదా, పానీయయోగ్యం కాదు కదా. అయినప్పటికీ కూడా అది ఎప్పుడైతే పైకి వెళ్ళిందో అక్కడ రిఫైన్ అవుతూ ఉంది, ఫిల్టరేషన్ జరుగుతూ ఉంది, జరిగి కిందకు వస్తూ ఉంది. ఇప్పుడు భగవంతుడు దేనికి ఇదిగో ఇది అంటే మన మానవ శక్తికి ప్రయోజనం లేనప్పుడు మానవ శక్తులు ఎక్కడైతే where man power ends there divine power starts. వివేకానందుడు చెప్తాడు, మానవ శక్తి ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడి నుంచి డివైన్ పవర్ తీసుకోవాలన్నాడు.
మనకి ఇస్రోలో కూడా ఎంత సైంటిస్టులు ఉన్నా కానీ వెళ్ళి తిరుపతిలో పూజ చేశాకే మొదలు పెడతారు.
అవును, పూజ చేసేది ఎందుకని? మంది కాదు గొప్పతనం. ఇప్పుడు చంద్రయానికి వెళ్ళాము, లేదా అటువైపు వెళ్ళాము, సెకండ్ సైడ్ వెళ్ళాము, వెళ్ళి అక్కడ ఎందుకు ఏం చేసాం మనం? శివ సంకల్పమస్తు అని చెప్పానని. అంటే మనకు తెలియని శక్తి ఒకటి ఉంది, ఆ శక్తి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. అన్నీ మానవుల వల్ల చేయదు కదా, మానవుల వల్ల చేయలేదైతే ప్రతి గ్రహాన్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టేవాళ్ళం భూమి మీదే. మానవాతీతమైన శక్తులు కొన్ని ఉన్నాయని అది అందరూ అంగీకరిస్తారు, దానికి ఏ పేరైనా పెట్టుకోండి. కానీ యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, ఎక్కడ శక్తి ఉన్నదో అక్కడ దైవం ఉంది, ఎక్కడ ధర్మం ఉందో అక్కడ దైవం ఉంది, ఎక్కడ జ్ఞానం ఉందో అక్కడ దైవం ఉంది.
గురుగారు, మొత్తానికి భగవంతుడు ఉన్నాడని నమ్మాలన్నారు. ఓకే, నమ్ముతాం. కానీ మానవ ప్రయత్నం ఒక లిమిట్లో ఉంటుంది. ఆ ప్రయత్నం దాటినప్పుడే ప్రతి ఒక్కడికి దేవుడు గుర్తొస్తాడు, అంతా దేవుడి మీదే భారం అంటారు. సో దీని గురించి, ఈ సందర్భం గురించి దేవుడు ఖచ్చితంగా నమ్మాలి, దేవుడు అవసరం ఉందని మీరేం చెప్తారు?
మహాభారతానికి వెళితే సభాపర్వంలో ద్రౌపది మాత దుశ్శాసనుడు వచ్చి ఆ వలువల్ని ఇది చేస్తున్నప్పుడు, పరాభవిస్తున్నప్పుడు అక్కడ ధృతరాష్ట్రుడు ఉన్నాడు. సరే, దుష్ట చతుష్టయం ఉన్నారు, భీష్మాచార్యులు వారు ఉన్నారు, కృపాచార్యులు వారు ఉన్నారు, ద్రోణాచార్యులు వారు ఉన్నారు, ఆ తర్వాత విదురుడు, వీళ్ళందరూ ఉన్నారు. ఇక్కడ పాండవులు ఐదుగురు ఉన్నారు. ఇంతమంది వేడుకున్నా కూడా ఒక్కళ్ళని ముందుకొచ్చారా?
ఒక్కళ్ళన్నా వచ్చారా? ఇప్పుడు ద్రౌపది మాతకి ఎవరు మనల్ని రక్షించేది? ఎవరు? ఒక్క విషయం చెప్తుంది. చిన్నప్పుడు వశిష్ఠ మహాముని వారి ఇంటికి వచ్చినప్పుడు ద్రౌపది మాతకు ఒక విషయం చెప్తాడు. మహదాపద సంప్రాప్తే స్మర్తవ్యో భగవాన్ హరిహే. ఎప్పుడైనా నీకు ఆపద వచ్చినప్పుడు ఆ క్షణాన హరిని స్మరణ చేసుకో, హరినామ కీర్తన చేయి అని చెప్పాను. అది ఇప్పుడు గుర్తుకొస్తుంది, అది ఇప్పుడు గుర్తుకొస్తుంది. వెంటనే ఇప్పుడు ఎవరు సామాన్యులు కాదు కదా, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు, మరి భీష్మాచార్యులు వారు ఇంతమంది ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా స్పెల్ బౌండ్ అయిపోయారా లేదా? ఏం చేయాలో అర్థం కాదు. ఎవరికి వాళ్ళు పరిమితులు ఉండిపోయాయి. ఎన్ని బలాలు ఉన్నప్పటికీ కూడా మానవ బలం చాలలేదు అక్కడ, మానవ బలం చాలలేదు. అక్కడ మొదలుపెట్టింది. ఆపత్సమయదం కృష్ణం లోకానాం ప్రపితామహం గోవిందం ద్వారకావాసిన్ కృష్ణ గోపీజన ప్రియ కౌరవై పరిభూతానాం మాం కిం న జానాసి కేశవ హే నాద హే రమానాద వ్రజనాద ఆర్తినాశన కౌరవార్ణవమగ్నాం మాం ఉద్ధరస్వ జనార్దన గోవింద ప్రపన్నం పాహి గోవింద విశ్వాత్మ విశ్వభావన. ఎలుగెత్తి చాటుతుంది. ఏమిటనంటే ద్వారకావాసి కృష్ణ గోపీజనప్రియ లోకానాం ప్రపితామహం, పరిపూర్ణమైన తండ్రి అంటే నువ్వే, ఇంకెవరు కాదు. నేను ఎలా ఉన్నాను? కౌరవై పరిభూతానాం, కౌరవుల చేత నేను పరాభవించబడుతున్నాను, నీకు తెలియట్లేదా కృష్ణ? కిన్న జానాసి మాం కేశవ హే నాద హే రమానాథ, రమానాథ అని చెప్పని అంటుంది. అమ్మా లక్ష్మీదేవి, ఆడది పడే పాటలు ఈ సమయంలో నీకు తెలీదా? నువ్వు కూడా ఆడదానివే కదా, నువ్వు కూడా ఒక స్త్రీవే కదా. హే నాద హే రమానాథ, నువ్వన్న చెప్పు పంపించమ్మా గోవిందని పంపించు. వ్రజనాథ ఆర్తినాశన కౌరవార్ణవమగ్నాం, కౌరవులనే సముద్రంలో మునిగిపోయి ఉన్నాను. మాం ఉద్ధరస్వ జనార్దన, జనుల యొక్క భావాలు ఎలా ఉన్నాయో భావగ్రాహ జనార్దన, ఆ భావాలన్నీ నీకు తెలియంది కాదు. నా భావం ఏంటో నీకు తెలియట్లేదా? తెలుస్తుంది. అయితే ఒక్కటే, విశ్వాత్మ విశ్వభావన, విశ్వానికి నువ్వే ఆత్మగా ఉన్నావు, విశ్వభావనలో కూడా ఉన్నది నువ్వే. ఎవరెవరి భావనలు ఎలా ఉన్నాయో నీకు తెలుసు.
విశ్వాన్నన్నా మారుస్తావు, వీడి భావాన్నన్నా, దుశ్శాసనుడి యొక్క భావాన్నన్నా వచ్చి వాడిని మారుస్తావు, ఏదో చెయ్యి అని చెప్పని అడిగి చెప్తుంది. ప్రపన్న మాం రక్ష గోవింద, నన్ను రక్షించు, నన్ను రక్షించు, రక్షించనన్నప్పుడు ఒక్కసారిగా అదంతా అవుతున్నప్పుడు అసలు ఈవిడ ఏం చేసింది, గతంలో పుణ్యమేమైనా చేసిందా, ధర్మం ఏమైనా చేసిందా, ముందు ఆ అకౌంట్స్ అన్నీ తీస్తున్నాడు. ఆవిడ యొక్క అకౌంట్స్ అన్నీ కూడా అలా తీస్తున్నప్పుడు ఏమిటి అని చెప్పానంటే, ఒక్క చోట ఒక సరస్సులో నీటి కోసం స్నానం చేద్దామని చెలికత్తులతో వస్తుంది. ఆ వచ్చినప్పుడు ఒక మునీశ్వరుడు అక్కడే స్నానం చేస్తున్నాడు. ఆ స్నానం చేసే చాలాసేపు కూడా అక్కడ ఆ లోపల ఉండి బయటకు రావట్లా. ఎప్పుడైతే లోపల నుండి బయటకు రావట్లేదు, ఎందుకు రావట్లేదు, చాలాసేపు అయిందని అక్కడ పాపం ఆ మునీశ్వరుడికి ఆ కౌపీనం కొట్టుకుపోయింది. ఆ కొట్టుకుపోయేటికే వీళ్ళందరూ బయటకు పక్కకి వెళ్ళిపోతే కానీ నేను బయటకు రావడానికి వీల్లేదని ఆయన ఉన్నాడు. ఈయన వెళ్తే కానీ మేము స్నానం చేయడానికి లేదని కూర్చున్నారు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఏమిటని ఆలోచన పెట్టినప్పుడు ఆ అమ్మ ద్రౌపది మాత అవగాహన కలిగింది, అర్థం చేసుకుంది. ఏమిటనంటే పాపం కౌపీనం కొట్టుకుపోయింది అని. అప్పుడు తన వస్త్రాన్ని చించేసి మూటకట్టి ఇసిరి పడిస్తుంది. అప్పుడు ఆ మునీశ్వరుడు ఇద్దరు స్నానం చేశారు. అంత ముక్క దానం చేస్తే అదే అనంతంగా అలా వచ్చుకుంటుంది, అలా వచ్చేసేసింది. కాపాడబడిందా లేదా? అంత ధర్మం నువ్వు చేస్తే, అవునా, స్వల్పస్యమపి ధర్మస్య త్రాయితే మహతో భయాత్. ఇంత ధర్మం చేస్తే చాలట, పెద్ద పెద్ద మరణాన్ని నుంచి కూడా తప్పించే అవకాశాలు ఏర్పడతాయి నీకు.
అప్పుడు అమ్మ ఇంత క్లాత్ ఇస్తే దుశ్శాసనుడు ఎంత లాగుతున్నా వచ్చి చీర చాలా.
అది అనంతంగా మారిపోయింది, వచ్చేస్తూ ఉంటుంది.
అవును,
అంటే ఇది ఎట్లాగంటే ఇంత ముక్కిస్తే ఇంత పెద్ద వటవృక్షం మర్రి చెట్టు ఇంత విత్తనంలో దాగిలేదా? అది సూక్ష్మమై దాగి ఉందా లేదా? ఒక విత్తనంలో ఇంత పెద్ద మామిడి చెట్టు ఒక్క విత్తనంలో ఎలా దాగి ఉంది? అది బయటకు వచ్చేసింది అంతే. ఆ సూక్ష్మ రూపంలో ఇదంతా అనంతంగా వచ్చిందా లేదా? ఇప్పుడు భగవంతుడు సాయం చేయకపోతే ఎవరు చేశారు అక్కడ? ఇంతమంది ఇంత సాధ్యపడిందా? మానవ ప్రయత్నాల వల్ల అన్నీ జరుగుతాయన్నట్టు చాలా కష్టం
అక్కడ మానవుడు నాటింది ఇంత విత్తనం, బట్ దేవుడిచ్చింది ఇంత పెద్ద చెట్టు.
అంతే. అనంత, ఎందుకని సృష్టిలోనే ఉన్నది ఆ ధర్మం.
ఎస్,
అందుకని స్వల్పస్యమపి ధర్మస్య, ధర్మం కొద్దిగైనా చెయ్యి, అదే త్రాయితే మహతో భయాత్, మహద్భయం నుండి రక్షిస్తుంది నేను. మహద్భయం కృష్ణ పరమాత్మ చెప్తాడు. కాబట్టి భగవంతుడు అవసరం లేకుండా ఏదీ చెయ్యలేవు, ఏదీ చెయ్యలేవు, ఏదీ చెయ్యలేవు. అది మానవ దేహంలో భగవంతుడి యొక్క శక్తి లేకపోతే, చైతన్యం అనేది, చైతన్య శక్తి లేకపోతే ఇది సాధ్యపడుతుందా? ఈ దేహాన్ని ఇటు తీసుకురాగలుగుతావా? నీ ప్రయత్నం ఉండొచ్చు, కానీ భగవంతుని యొక్క అనుగ్రహం లేకపోతే ఈ అవయవాలన్నీ వాటి వాటి స్థానాల్లో అవి ఉంటాయా?
మానవ దేహంతో సాధ్యపడుతుందా? సాధ్యపడదు. అందుకని ఎప్పుడూ కూడా భగవంతుడు ఉండాలి. భగవంతుడు అని ఎట్లా ఉన్నాడని వేరే సంగతి. భగవంతుని అనుగ్రహం లేకుండా సృష్టే జరగదు, సృష్టే జరగదు.
రైట్
తత్వతః భగవద్ దర్శనం చెయ్యాలి, అప్పుడే మానవునికి ఆనందదాయకంగా ఉంటుంది.
రైట్ రైట్ ధన్యవాదాలు గురుగారు.
శుభం భవతు.
ధన్యవాదాలు.
శ్రీరామరక్ష.